గరిక పూజ మహిమ. సీతాదేవి తండ్రి అయిన జనక మహారాజు వంశంలో ఉన్న వాళ్ళందరినీ జనకుడు అనే పిలుస్తారు. ఒకప్పుడు జనక మహారాజు చక్కగా రాజ్యపాలన చేసేవాడు. అడిగిన వారికి లేదనకుండా దాన ధర్మాలు చేసేవాడు. ఇలా ఉండగా గొప్పగా దానాలు చేస్తున్నాను, నా అంత గొప్పవాడు లేడు అనే భావన పెరిగిపోయింది ఆయనలో. ఇంత గొప్ప దానాలు చేస్తున్నాను కనుక భగవంతుడు నన్ను ఎలాగైనా అనుగ్రహిస్తాడు అని తలచాడు. ఈ విషయం విన్న నారద మహర్షి ఆయనకు కనువిప్పు కలిగించాలని భావించి గణపతికి చెబుతాడు. నేను చూస్తానని చెప్పి ఒక బ్రాహ్మణుని వేషంలో జనకుని వద్దకు వెళతాడు. అప్పుడు జనకుడు అన్నదానం చేస్తూ ఉంటాడు. గణపతితో జనకుడు, నేను అన్నదానం చేస్తున్నాను, మీరు కూడా భోజనం చేసి వెళ్ళండి అని అంటాడు. నాకు సరిపడినంతగా పెట్టేంత భోజనం ఉందా నీ వద్ద అన్న గణపతితో, ఎందరికో పెడుతున్నాను, మీకు అలాగే పెడతాను, తినండి అంటాడు జనకుడు. సరేనని గణపతి భోజనానికి కూర్చుంటాడు. కొద్దిసేపటిలోనే వండిన పదార్థాలన్నీ తినేసి, ఇంకా నాకు కడుపు నిండలేదు, అర్ధాకలితో ఉన్నాను, అతిథి అర్ధాకలితో వెళితే నీకే పాపం అంటాడు గణపతి. ఇంకా ఉన్నవన్నీ వండించి పెట్టినా కడుపు నిండలేదు అనే చెబుతాడు గణపతి. ఇంకా నా వద్ద ఉన్న నిల్వలన్నీ అయిపోయాయి, ఎలా పెట్టను అంటాడు జనకుడు. కానీ వచ్చిన వారు ఎవరు అని ఆలోచించడు. మీ రాజ్యంలో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి తెప్పించి పెట్టు, అలాగైనా నా కడుపు నిండుతుందేమో చూస్తాను అని అంటాడు గణపతి. రాజ్యంలోని అందరూ పంపుతారు, అయినా కడుపు నిండదు. ఏం చేయను అన్న రాజుతో, నువ్వు నాకు కడుపు నిండా అన్నం పెట్టలేకపోయావు, ఇక నేను మీ రాజ్యంలో వాళ్ళ ఇంటి వద్దకు వెళ్ళి అడుగుతాను, ఎవరైనా నా కడుపు నింపగలిగిన వారు ఉంటారేమో చూస్తాను అని గణపతి రాజ్యంలో తిరిగి తిరిగి ఒక పేద దంపతుల ఇంటికి వెళ్తాడు.
విరోచనాదేవి, త్రిశిరుడు అనే దంపతులు గణపతికి భక్తులు. కానీ దారిద్ర్యంతో బాధపడుతూ ఉంటారు. అయినా ఎప్పుడూ కూడా తమ స్థితికి చింతించి దైవనిందకు పాల్పడకుండా దొరికిన దాంట్లో తింటూ తృప్తిగా జీవనం సాగిస్తున్నారు. నిరంతరం గణేశునికి గరిక సమర్పించి కొలుస్తూ ఉంటారు. జనక మహారాజు గణపతికి కడుపు నింపలేకపోతాడు. అప్పుడు అక్కడి నుంచి బయలుదేరిన బ్రాహ్మణ రూపధారి అయిన గణపతి, జనక మహారాజు నా కడుపు నింపలేకపోయాడు, మీలో ఎవరైనా కడుపు నింపండి అని అందరికీ చెబుతూ చివరికి ఆ దంపతుల వద్దకు వెళతాడు. మీ జనక మహారాజు నా కడుపు నింపలేకపోయాడు, మీరైనా నాకేదైనా పెట్టి కడుపు నింపండి అని అడుగుతాడు. అప్పుడు వారు, అయ్యా, అంతటి మహారాజే మీకు పెట్టలేకపోయాడు, రాజ్యంలోని వాళ్ళెవ్వరూ పెట్టలేకపోయారు, ఇక నిత్య దరిద్రులము మేమెలా నింపగలము? ఈరోజు మేము కేవలం మంచినీళ్లు త్రాగి కడుపు నింపుకోవాలి. నీళ్లు మాత్రమే ఉన్నాయి. అవే గణపతికి నైవేద్యంగా సమర్పించాము. అవే మేము తీసుకోవాలి. అవే మీరు తీసుకోండి అంటూ తెచ్చి ఇవ్వబోతారు. అంతే ఇచ్చారా మీరు గణపతికి? ఇంకేమీ ఇవ్వలేదా? ఒకసారి సరిగ్గా చూసి ఆలోచించి చెప్పండి అంటాడు గణపతి. కాసేపు ఆలోచించి, ఆ గుర్తొచ్చింది, గరిక మాత్రమే సమర్పించాం అంటారు. అయితే ఆ గరికనే ఇవ్వండి, ఆ గరిక నా కడుపు నింపుతుందేమో చూద్దాం అన్న గణపతికి ఆ గరిక తెచ్చి ఇస్తారు. ఆ దూర్వారం అంటే గరిక తీసుకొని నోట్లో వేసుకొని తృప్తోస్మి అని వాళ్లతో నా కడుపు నిండిపోయింది అంటాడు, చిన్నపిల్లవాడు సంతోషించినట్లుగా. ఆ మాట వినగానే ఆ దంపతులు, స్వామీ, నువ్వెవరో మహానుభావుడివి. ఆ అర్థమయ్యింది, నువ్వు మేము నిత్యం ఆరాధించే గణపతివి. మమ్మల్ని అనుగ్రహించడానికి ఇలా వచ్చావా తండ్రి? నీ అనుగ్రహానికి నోచుకున్న మేమెంత ధన్యులము అంటూ కన్నుల నుండి ఆనంద బాష్పధారలు స్రవిస్తూ ఉండగా గణపతికి ప్రణమిల్లుతారు. తన అసలు రూపంతో కనిపించిన గణపతి వారిని తనలో ఐక్యం చేసుకుంటాడు.
ఆ విషయం విన్న జనక మహారాజు, ఇన్ని దాన ధర్మాలు చేశానే నేను, నన్ను అనుగ్రహించలేదు గణపతి అని చింతిస్తుంటే ఆయన వద్దకు వచ్చిన నారద మహర్షి, రాజా, నువ్వు దాన ధర్మాలు గొప్ప కోసం చేశావు. అది నీ అహంకారానికి దారితీసింది. అహంకారంతో చేసే పనులను భగవంతుడు హర్షించడు. ఆ దంపతులు తమకున్న దాంట్లో తృప్తిపడి నిరంతరం గణపతిని దూర్వారాలతో పూజించి ఆయనలో ఐక్యం పొందారు. మనం చేసే పని భగవదర్పితంగా చేస్తే అది సత్ఫలితాలను ఇస్తుంది అని బోధించాడు. అది విని జనకుడు నిజం తెలుసుకున్నవాడై ఆ దంపతుల వలనే దర్పం లేకుండా నిరంతరం దూర్వారంతో గణపతిని అర్చించి తరిస్తాడు. అలా ఒక్క దూర్వారం అంటే రెండు గరికలు గణపతికి భక్తిగా సమర్పించి నమస్కరిస్తే తన అపార కరుణను వర్షించి వారిని తనలోనే ఐక్యం చేసుకుంటాడు ఆ మహాగణపతి. శ్రీ గణేశ శరణం మమ.